శాసనసభ సమావేశాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుతూ ప్రవేశపెట్టిన బీసీ బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం పొందడం పట్ల తెలంగాణ బీసీ సమాజం హర్షాన్ని వెలుబుచ్చుతుందని, బీసీ బిల్లు ఆమోదం పట్ల సంతోషాన్ని తెలియపరుస్తూ కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బీసీ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకురు రవీందర్ మాట్లాడుతూ, కామారెడ్డి తీర్మానానికి కట్టుబడి బీసీ కుల గణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుతూ ప్రవేశపెట్టిన బిల్లు దేశ చరిత్రలోనే చారిత్రాత్మక ఘట్టమని అన్నారు. బడుగు బలహీన వర్గాల రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్య, ఉద్యోగ, ఉపాధి అంశాల్లో అభ్యున్నతి చెందుటకు ఈ బీసీ బిల్లు దోహదపడుతుందని రవీందర్ అన్నారు. విద్యా ఉద్యోగాల పరంగా, రాజకీయంగా స్థానిక సంస్థల్లో వార్డు మెంబర్ నుండి నగర మేయర్ వరకు వివిధ ప్రజా ప్రతినిధుల ప్రాతినిధ్యంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం రెండు బిల్లులు ప్రవేశపెట్టడం కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధికి నిదర్శనమని అన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, బిల్లు ప్రవేశపెట్టిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కు ధన్యవాదములు తెలిపారు. అలాగే కేంద్రంలో కూడా రెండు బై మూడు మెజార్టీతో ఆమోదం పొందేలా రాష్ట్ర బీజేపీ నాయకులు చొరవ చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్టుమల్ల రవీందర్, జిల్లా అధికార ప్రతినిధి ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, మండల బీసీ సెల్ ప్రెసిడెంట్ పొన్నం సంపత్, పూదరి వేణుగోపాల్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ జీల సంపత్ యాదవ్, పీచు మల్లారెడ్డి, కోనేటి రాములు, బెజ్జంకి ఆంజయ్య, పోలు శ్రీనివాస్, దులిమిట్ట నరసింహారెడ్డి, పీటల రాజు, పెసరి శ్రీనివాస్, సంపత్ రెడ్డి, భగవాన్ ప్రసాద్, శ్రీనివాస్ తదితర కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, మాట తప్పని కాంగ్రెస్, మాట తప్పని కాంగ్రెస్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచిన రేవంత్ రెడ్డి నాయకత్వం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచిన రేవంత్ రెడ్డి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్. బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం వర్ధిల్లాలి, బడుగు బలహీన వర్గాల బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం వర్ధిల్లాలి, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి ప్రజాపాలన, వర్ధిల్లాలి ప్రజాపాలన.
కాంగ్రెస్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. ప్రజాపాలన, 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 ప్రజాపాలన.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై కాంగ్రెస్, జై.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం. ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో నిన్న అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంపుపై బిల్లు ఆమోదం పొందినటువంటి ఒక ధర్మిల స్వీట్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క స్వీట్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యొక్క మా కాంగ్రెస్ పార్టీ అన్నదమ్ములకు, కుటుంబ శ్రేణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం బీసీలకు పెంచుతామని చెప్పి ఏ మాట అయితే ఇచ్చిందో ఆ మాటకు కట్టుబడి ఇవాళ కేవలం బిల్లును మాత్రమే ప్రవేశపెట్టకుండా దీనికి కావాల్సినటువంటి ఒక కసరత్తు అంతా కులగణన ముందు ఈ యొక్క క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చే ఏది ఏర్పాటు చేసి క్యాబినెట్ సబ్ కమిటీ లోపల పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం లోపల ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కులగణన కోసం ఈ చేసిన కమిటీ యాభై రోజులలో యాభై రోజులలో కులగణన ఏర్పాటు చేసే విధంగా లక్ష మంది అఫీషియల్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. నూట అరవై కోట్ల రూపాయల బడ్జెట్ను కూడా కేటాయించడం జరిగింది. అంతేకాక బీసీ కులగణన కోసం డెబ్బై ప్రశ్నలు, డెబ్బై ఐదు సబ్ క్వశ్చన్స్, యాభై ఏడు కీ క్వశ్చన్స్ తోటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ఒక ప్రజల అభిప్రాయ సేకరణ కూడా జరిగింది. ఇవాళ మూడున్నర కోట్ల మంది ఈ రాష్ట్రంలో ఉండబోయేటువంటి ఒక మూడున్నర కోట్ల యొక్క మొత్తం ఉన్నటువంటి యొక్క జనాభా ప్రాతిపదికన మొత్తం కులగణన చేపట్టడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి నాయకత్వానికే ఈ ఇవాళ సాధ్యమైందనేటువంటి ఒక విషయం యావత్ తెలంగాణ సమాజం, అందులో బీసీ సమాజం అంతా గమనిస్తూ ఉంది. ఇవాళ డెడికేషన్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము ఏదో తీర్మానం చేసి గతంలో టీఆర్ఎస్ ఈ బీసీలకు ముప్పై ఏడు శాతం కావాలని చెప్పి ఒక తీర్మానం చేసి అక్కడ పడేసినట్టు కాకుండా ఈ శాస్త్రీయ పద్ధతి లోపల ఒక సైంటిఫిక్ మెథడ్ లోపల పూర్తి స్థాయి క్షేత్రస్థాయి లోపల ప్రక్రియను ఏర్పాటు చేసి ఇవాళ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడితే మన అన్న హుస్నాబాద్ శాసనసభ్యులు రవాణా శాఖ మరి బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆ యొక్క బిల్లును ప్రవేశపెట్టడము, వీటికి ప్రతిపక్షాలందరం కూడా ఆమోదము ముక్త కంఠంతో ఏది తెలపడం చాలా సంతోషకరమైనటువంటి ఒక విషయం. ఆ భాగ్యము మా స్థానిక ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి దక్కడం కూడా మాకెంతో ఆనందకరమైనటువంటి ఒక విషయం అని చెప్పి ఒక ఈ యొక్క సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. ఇవాళ అసెంబ్లీ లోపల రెండు రకాల బిల్లులు ప్రవేశపెట్టారు బీసీల మీద. ఒకటేమో విద్యా ఉద్యోగాలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఒక బిల్లును, ఇంకొక బిల్లేమో రేపు స్థానిక సంస్థలలో అంటే వార్డు మెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే నగర స్థాయి మేయర్ వరకు స్థానిక సంస్థలన్నింటిలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉండే విధంగా అటు అంటే రాజకీయ పరంగా ఇటు విద్యా ఉద్యోగ పరంగా రెండు రకాల బిల్లును ప్రవేశపెట్టి ఆమోదం తెలిపినటువంటి ఒక సందర్భాన్ని ఈ యొక్క తెలంగాణ సమాజం గుర్తుంచుకోవాలని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే ఈ యొక్క రాష్ట్ర అభ్యున్నతి అని చెప్పి ఇవాళ బీసీలందరూ సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా బలంగా బలోపేతం అయితేనే ఈ యొక్క రాష్ట్రం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందేటువంటి ఒక భావనతోటి ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టింది. ఇది నూటికి నూటికి నూరు వాళ్ళు బడుగు బలహీన వర్గాల సంక్షేమ ప్రభుత్వం అనేటువంటి ఒక విషయాన్ని దీంతో మనకు అర్థమైంది. ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మనకు భారతదేశానికి స్వాతంత్రం రాకముందు ఏర్పాటు చేసినటువంటి ఒక కులగణన ఇవాళ దేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక ఘట్టంగా దీన్ని అభివర్ణిస్తున్నారు. చాలా సంతోషకరమైనటువంటి ఒక విషయం. ఈ యొక్క సందర్భంగా నేను కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఒక బీజేపీ పార్టీ శ్రేణులను, ఇక్కడ ఉన్నటువంటి ఒక మంత్రులను కూడా నేను కోరుతా ఉన్నా, ఇది కేంద్రంలో బిల్లు ఆమోదమయ్యేటట్టు టూ బై థర్డ్ మెజార్టీ తోటి ఆమోదమయ్యే విధంగా ఖచ్చితంగా కావాల్సినటువంటి ఒక చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం వద్దకు ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ఒక కాంగ్రెస్ రేవంత్ రెడ్డి నాయకత్వం లోపల ఇక్కడ ఉన్నటువంటి ఒక నాయకులను తీసుకుపోయి బిల్లు బిల్లు ఆమోదమయ్యే విధంగా సహకరించాలని చెప్పి ఒక సందర్భంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యొక్క ఈ యొక్క రాష్ట్ర మంత్రులు నేను కోరుతా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి ఒక ఘట్టం తెలంగాణ సభ్యు సభ్య సమాజం అంతా సంతోషించేటువంటి ఒక విషయం. ఈ యొక్క సందర్భంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా బిల్లును ప్రవేశపెట్టే భాగ్యం పొందినటువంటి ఒక మా బీసీ బీసీల ముద్దుబిడ్డ బడుగు బలహీన వర్గాల నాయకుడు, హుస్నాబాద్ శాసనసభ్యులు, రవాణా శాఖ మరియు బీసీ శాఖ బీసీ సంక్షేమ శాఖ మాతిలు మా పొన్నం ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి ఒక ధన్యవాదాలు తెలిపించుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం.
మరి వరంగల్ కామారెడ్డిలో మరి బీసీ డిక్లరేషన్ దాని సందర్భంలో ప్రభుత్వం రాగానే మేము ఈ బీసీ డిక్లరేషన్లో నలభై రెండు శాతం అమలు చేస్తామని మా ప్రభుత్వం రాగానే మాట నిలుపుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో నిన్న జరిగిన శాసనసభ సమావేశాల్లో నలభై రెండు శాతం మంత్రి గారు ప్రవేశపెడితే ముఖ్యమంత్రి గారు ఆమోదించిన సందర్భంలో మరి చిగురుమామిడి మండల కేంద్రంలో ఈ సంబరాలు జరుపుకోవడం జరుగుతున్నది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మాజీ జిల్లా ప్రాదేశిక సభ్యులు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంచెలంచెలుగా మరి ఏదైతే ప్రచారంలో భాగంగా మేము ప్రభుత్వం రాగానే ఏర్పాటు చేస్తా ఉన్నామో మరి అదేవిధంగా ఈ అన్ని కార్య అన్నీ కూడా అంచెలంచెలుగా ఆర్థిక పరిస్థితులను బట్టి అమలు చేయడం జరుగుతున్నది. మరి ఎదుటి పార్టీలు ఓర్వలేక మరి అనవసరమైన ఆరోపణలు చేసుకుంటూ సవాలు విసురుతూ మరి ఈ సవాళ్ళు విసురులు చాలామంది ఉన్నారు, చాలామందిని చూసినాం. ఈ సవాళ్ళు విసురుకొని మలుచుకొని ఇంట్లో పడవలసిన అవసరం ఏర్పడ్డది. మరి సవాలు ఇంట్లో కూర్చుంటే అయ్యేది కాదు. మరి ప్రజలకు ప్రజల్లోకి వచ్చి మరి ఇలా గ్రామాల్లో ఏం అభివృద్ధి జరుగుతుంది మరి చూడాలి. కానీ మరి ఇలా ఒక రెండు
లో ఆనాడు బీసీలు, వెనుకబడిన తరగతులు, ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం వెనుకబడిపోయింది. ఈ తెలంగాణలో ఈ వెనుకబడిన తరగతులు ఎప్పుడైతే బాగుపడతాయో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆ రోజు మరి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో పది సంవత్సరాలు బీసీలు మరి నిర నిర్లక్ష్యానికి గురైనారు. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి నిర్ణయాలు కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో తీసుకుంది. ఇవాళ బీసీ రిజర్వేషన్ అనేటువంటిది మామూలు విషయం కాదు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా బీసీలను, ఎస్టీలను, మైనార్టీలను వాళ్ళ ఓటు బ్యాంక్ కోసము ఏవో కార్పొరేషన్లు ఏర్పాటు చేయడము, లేదంటే వాళ్ళకు స్కీమ్స్ ప్ర ప్రవేశపెట్టడము, వాళ్ళను తాత్కాలికంగా ఒక భ్రమల్లో నింపడం, కమిటీలు వేయడము, ఇలా భ్రమల్లో నింపినటువంటి సందర్భంలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే మడమ తిప్పని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి నాటి నుంచి నేటి వరకు కూడా ఇవాళ బీసీ రిజర్వేషన్లను దేశానికే తలమానికంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి మీద కూడా కొంత కామెంట్ వచ్చింది. ఒక అగ్రకుల వ్యక్తి ముఖ్యమంత్రి, వీరే చివరి ముఖ్యమంత్రి అనేటువంటిది కామెంట్ వచ్చినప్పుడు కూడా దాన్ని తట్టుకొని ఇవాళ ముఖ్యమంత్రి గారు నేను చివరి ముఖ్యమంత్రిని అయినా సరే కానీ ఈ బీసీలకు న్యాయం జరగాలి, ఒక కాజు ఒక సిద్ధాంతం ప్రకారం పోవాలనేటువంటిది మరి ఆ కోణంలో ఆలోచించడం. మరి ఈ ఇక్కడ హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి మరి బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ, మరి నాటి నుంచి తెలంగాణ ఉద్యమం నుంచి నేటి వరకు కూడా మరి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి ముద్దుబిడ్డ ఇవాళ బీసీ మంత్రి కావడం ఇవాళ మనం హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టం. మరి ఆయన ఆధ్వర్యంలో ఇవాళ బీసీ రిజర్వేషన్ అమలయ్యేటువంటి దశకు చేరడం చాలా సంతోషం. ఈ సందర్భంగా మరి ఇక్కడ చిగురుమామిడి మండల కేంద్రంలో కూడా స్వీట్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా బీసీలకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
రోజు శాసనసభ ఎలక్షన్లో భాగంగా గౌరవ రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ డిక్లరేషన్ ఆమోదించడం జరిగింది. ఈరోజు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మంత్రులను కలుపుకొని ఈరోజు హుస్నాబాద్ శాసనసభ్యులు, గౌరవ మంత్రి వర్యులు, బీసీ బిడ్డ, బీసీ ముఖ్యమంత్రి గారు ఈరోజు నిన్న బీసీ నలభై రెండు శాతం అసెంబ్లీలో ఆమోదించడం జరిగింది. దీనిని గౌరవ అన్ని పక్షాలు కూడా అసెంబ్లీలో ఆమోదించడానికి హర్షణీయం. ఈరోజు చిగురుమామిడి మండలంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున బీసీ సంఘాల నేతలు, అలాగే ఇతర సంఘాల నేతలు కూడా దీన్ని పూర్తి మద్దతిచ్చి ఎంతో సంతోషంతో ఈరోజు స్వీట్ పంపిణీ సంబరాలు జరుపుకోవడం జరిగింది. గౌరవనీయులైన పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులైన కేబినెట్ మంత్రులందరికీ మా చిగురుమామిడి మండల పక్షాన, అలాగే మా కాంగ్రెస్ పక్షాన మేము వాళ్ళందరికీ సంతోషం వ్యక్తం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, గౌరవనీయులైన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అలాగే జిల్లా ఫ్లోర్ లీడర్ రవాణా గారికి, అలాగే జెడ్పీటీ మన జిల్లా చిట్టుమల రవీందర్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ నాయకులకు, సీనియర్ నాయకులకు అందరికీ నమస్కారాలు.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.